టాలీవుడ్లో ఈ వీక్ లో బడ్జెట్ ప్రయోగాలు థియేటర్స్ మీద దాడి చేశాయి. విమానం, అన్స్టాపబుల్, ఇంటింటి రామాయణం ఇలా ఈ వీక్ తెలుగు ప్రయోగాలు థియేటర్స్లో క్యూ కట్టాయి. అయితే డబ్బింగ్ సినిమాతో పోటీ పడి తెలుగు ప్రయోగాలు గట్టెక్కాయా? ఫైనల్ టాక్ ఏంటి? Take a look.
Samuthirakani, Rahul Ramakrishna, Anasuya and co కలిసి చేసిన ప్రయోగం విమానం. లో బడ్జెట్ ప్రయోగంగా వచ్చిన ఈ సినిమా థియేటర్స్ లో సందడి చేస్తోంది. ఎమోషనల్ డ్రామా జోనర్లో కదిలించే ప్రయత్నం చేస్తోంది. వికలాంగుడైన తండ్రి, పైలట్ అవ్వాలనుకుని కలలు కనే కొడుకు, ఈ ఇద్దరి కలల ప్రయాణమే విమానం. పెద్దయ్యాక పైలట్ అయ్యి విమానం నడపాలనుకునే పిల్లాణ్ణి ముప్పై రోజుల్లోగా విమానం ఎక్కించి కల నిజం చేయాల్సి రావడం, అందుకోసం తండ్రి చేసే ప్రయత్నం, తోడుగా నిలిచే ఒకరిద్దరు జనం, ఇలాంటి పాయింట్తో తెరకెక్కింది విమానం మూవీ. ఇక సముద్రకనితో పాటు పిల్లాడి పాత్ర కదిలిస్తే అనసూయ, రాహుల్ రామకృష్ణ తమ తమ పాత్రలో పర్లేదనిపించుకున్నారు. ఊహించగలిగే కథనంతో ఆసక్తి తగ్గుతోందనే కమెంట్లు పెరిగాయి. మొత్తంగా అబోవ్ యావరేజ్ టాక్ ని సొంతం చేసుకుంది విమానం మూవీ. ఇక నవ్విస్తే బాక్సాఫీస్ లో కాసుల గోల కన్ఫర్మ్ అనుకునేలా ప్రజెంట్ కామెడీ మూవీలు గారడీ చేస్తున్నాయి. ఆ నమ్మకంతోనే అన్స్టాపబుల్ అంటూ విజయ్ సన్నీ, సప్తగిరి కలిసి ప్రయోగం చేశారు. డబ్బు కావాలనుకునే హీరో అనుకోకుండా కోట్ల విలువ చేసే డ్రగ్స్ హీరో కనుగొనడం, వాటి కోసం విలన్ వేట, ఆ ప్రాసెస్లో ఎవరే గమ్యం చేరారనే కాన్సెప్ట్తో వచ్చింది అన్స్టాపబుల్ కథ. కథ, కథనం, మేకింగ్, పర్ఫార్మెన్స్ అన్నీ పర్లేదనిపించేలా ఉండడంతో మిక్స్డ్ టాక్ వస్తోంది.